Hi, welcome to Real Estate Channel. Present ఒక మంచి అగ్రికల్చర్ ల్యాండ్ అయితే మనకు సేల్కి అయితే వచ్చిందండి. ఈ అగ్రికల్చర్ ల్యాండ్ కనుక చూసుకున్నట్టయితే హైదరాబాద్ నుంచి 80 to 85 kilometres దూరంలో ఉండే విధంగా మనకి అగ్రికల్చర్ ల్యాండ్ అయితే ఉంటుంది. మనకి ఏదైతే యాదగిరిగుట్ట ఉందో యాదగిరిగుట్ట నుంచి కనుక చూసుకున్నట్టయితే అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చేసి మనకు 30 కిలోమీటర్లు ఉంటుంది. మనకు ఏదైతే కొలనుపాక జైన్ మందిర్ అంటే ఆలేరు నుంచి వస్తుంటే మన కొలనుపాక ఇవన్నీ ఉన్నాయి కదండి, ఆ కొలనుపాక జైన్ మందిర్ నుంచి కనుక చూసుకున్నట్టయితే 20-25 కిలోమీటర్లు ఉంటుంది. మన కొండపోచమ్మ సాగర్ రిజర్వాయర్ నుంచి కనుక చూసుకున్నట్టయితే ఆ టెంపుల్, ఆ రిజర్వాయర్ అక్కడి నుంచి మిడిల్ ఆఫ్లో మనకి ఈ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చేసి మనకి 80 ఎకరాల్లో ఆల్మోస్ట్ మనకు ఒక 50 నుంచి 55 ఎకరాల వరకు మొత్తం మామిడి తోట ఉందండి. అండ్ ఇంకా మిగతా కనుక చూసుకున్నట్టయితే ఒక 5 నుంచి 10 ఎకరాల్లో వరి తోట వేశారు, ఇంకా శిల్పక్క తోట, ఇంకా అలా ఈ విధంగా కొంచెం కొన్ని తోటలు అవన్నీ కూడా మనకి 80 ఎకరాల ల్యాండ్లోనైతే ఉంది అండి. మీరు ఇప్పుడు పక్కనే ఏదైతే చూస్తున్నారో ఆ ల్యాండ్కి సంబంధించిన మ్యాపే అండి ఇది. టోటల్ మీరు ఈ పైనుంచి చూస్తున్నది కనుక చూసుకున్నట్టయితే టోటల్ అగ్రికల్చర్ ల్యాండ్. మనం గూగుల్లో నుంచి కూడా మీకు లొకేషన్ పిన్ అవన్నీ కూడా షేర్ చేస్తాం, మీరు కూడా చూసుకోవచ్చు. మంచి రోడ్ కనెక్టివిటీ కూడా ఉంటుంది, అన్నీ ఉండే విధంగా మనకి 80 ఎకరాల బిట్ అయితే ఉంది. ఇందులో ప్రైస్ పరంగా చూసుకున్నట్టయితే మనకు ఎకరానికి 50 లక్షలు అయితే చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ బయ్యర్ ఉంటే కనుక మమ్మల్ని ఒకసారి కాంటాక్ట్ చేయండి. కంప్లీట్గా 80 ఎకర్స్ మొత్తం ల్యాండ్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అండ్ అంతేకాకుండా దానికి సంబంధించిన పహానీలు కానీ, కాసాలు కానీ, ఈసీలు కానీ each and ever clear title తోటి మనకు విత్ రైతు బంధు, రైతు బీమా అవన్నీ కూడా ఉండే విధంగా మనకి అగ్రికల్చర్ ల్యాండ్ అయితే ప్రజెంట్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. దీనికి సంబంధించిన పేపర్ వర్క్స్ కూడా, టైటిల్స్ కూడా అన్నీ కూడా క్లియర్గా మనకైతే ఉన్నాయండి. ఈ అగ్రికల్చర్ ల్యాండ్లో కనుక చూసుకున్నట్టయితే మనం ఫామ్ హౌస్ అలాంటిది కూడా బిల్డ్ చేసుకునే విధంగా కానీ, ఫ్యూచర్లో ఇంకా వేరే ఏదైనా అగ్రికల్చర్కి సంబంధించి చేసుకోవచ్చు కానీ, అంతేకాకుండా మనకు మామిడి తోట ఉంది కూడా కాబట్టి దాంతో కూడా మన క్రాప్ నుంచి బెనిఫిట్ అనేది కూడా ఉంటుంది. ఆ విధంగా ది బెస్ట్గా ఉండే విధంగా మనకి అగ్రికల్చర్ ల్యాండ్ అయితే సేల్కి అయితే ఉందండి. దీనికి సంబంధించిన ఎటువంటి డీటెయిల్స్ కావాలనుకున్నా కానీ కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుందని మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. కంప్లీట్ డీటెయిల్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము. అంతేకాదండి, మనకు యాదగిరిగుట్ట దగ్గరలో కానీ, ఇటు బచ్చన్నపేట, ఆలేరు ఈ ఏరియాలో కానీ, జనగామ ఏరియాలో కానీ, ఇటు జగదేవ్పూరు, ప్రజ్ఞాపూరు, సాల్వాపూరు అండ్ కొండపోచమ్మ సాగరు, సిద్దిపేట, చేర్యాల ఈ కనెక్టివిటీ కొమరవెల్లి ఉండే విధంగా ఏదైనా మంచి అగ్రికల్చర్ ల్యాండ్ కొనాలి అని అనుకునే వాళ్ళకి, అంటే ఈ ఎకరాల్లోనే కాదండి, 10 గుంటలు కానీ, 20 గుంటలు కానీ, 30 గుంటలు కానీ అలా చిన్న చిన్న ల్యాండ్స్ వాళ్ళకు కూడా మన దగ్గర మంచి మంచి ల్యాండ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. డైరెక్ట్ బయ్యర్ నుంచి మనకైతే అవైలబుల్లో ఉన్నాయి. అలాంటి వారి కోసం కూడా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా మేము ముందుకు తీసుకొని వస్తూ ఉంటాం. మా ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Thank you.